దేవునికి మహిమ కలుగును గాక. పేతురు భక్తుడు ఎంత చక్కగా దేవుడి గురించి మనకు ఆయన వివరిస్తున్న వివరణ చూద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవభక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపా సమాధానమును విస్తరించను. విస్తరింపజేయాలట. మనకు ఏవైనా కూడా ఉన్న పాటలో ఉన్నట్టు ఉండొద్దట. విస్తరించడం దేవుని అలవాటు. అందుకే ఆదికాండం మొదటి అధ్యాయము 28వ వచనం, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి, ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి. ఇక్కడ కూడా పేతురు భక్తుడు ఒకటే చెప్తుండు, మీరు ఆయన కృపలో విస్తరించారు. ఆయన కృప ఎంత గొప్పది తెలుసా? అసలు ఏ దానికైనా సరిపోతుంది, ఎంత పరిస్థితికైనా కృప సరిపోతుంది. ఎక్కడి విషయమే లోకం కొంతటి వరకే బాండేజ్ చేసుకొని కూర్చుంటుంది, కానీ క్రీస్తు ప్రభు ప్రతి దగ్గర పనిచేస్తాడు. ప్రతి దగ్గరికి ఆయన కృప పనిచేస్తుంది. ప్రతి దగ్గర ఆయన పనిచేసే దేవుడు, ప్రతి దగ్గర ఆయన నిలబడే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ప్రతి దగ్గర మాట్లాడే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కృపనంట నిన్ను నన్ను విస్తరింపజేస్తాడు. విస్తరింపజేసే దేవుడు ఆయన. దేవుడికి మహిమ కలుగును గాక. మనము 4వ వచనం చూస్తే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికమునునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దైవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. లోకంలో ఉండే భ్రష్టత్వాన్ని, దుష్టత్వాన్ని, లోకపు మాలిన్యాన్ని అంటకుండా ప్రభు వాగ్దానాలు, ప్రభు మాటలు, ప్రభు దీవెనలు, ప్రభు ఆశీర్వాదాలు, ప్రభు చేసిన ప్రతి కార్యాలు నీ నా జీవితంలోనికి ఆయన సమకూరుస్తుండు, దీవిస్తుండు, ఆశీర్వదిస్తుండు, సమస్తాన్ని నెరవేరుస్తుండు. సమస్తము చేయగలిగిన సామర్థ్యత కేవలం కేవలం దేవాది దేవుని కృప, దేవుని ధన్యత, దేవునిలో మన జీవితాలు కట్టబడ్డాయి. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన అమూల్యమైన వాగ్దానాలు నీ కొరకు నా కొరకు సిద్ధపరిచింది. నిన్ను నన్ను పరలోక రాజ్యపు నివాసులుగా భూమి మీద జీవించడానికి ఆయన వాగ్దానాలతో మనల్ని నడిపిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మా స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాయి. నీ బిడ్డలను వాగ్దానంతో నింపి నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.